Hi hello welcome back to our YouTube channel America lo Thanvikutti and welcome back to our one more vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఎప్పుడు మనమే ఇస్తున్నాం కదా ఇంట్రో, ఈరోజు మా ఆయనతో చెప్పిద్దాం, ఎలా చెప్తాడో చూద్దాం.
ఈరోజు వ్లాగ్ వ్లాగ్ ఏంటంటే ఇండిపెండెన్స్ డే ఇన్ అమెరికా. America lo independence day ఎలా జరుపుకుంటారో చూసేద్దాం రండి. ఆ, జూలై ఫోర్త్ యాక్చువల్గా ఇండిపెండెన్స్ డే ఇక్కడ జరుపుకుంటారు. ఎవరి ఈవెంట్కి ఒక ఒక పర్టికులర్ లొకేషన్లోకి వెళ్ళి అక్కడ ఫైర్ వర్క్స్ జరుపుతారు. ఫైర్ వర్క్స్ చూడడానికనే వెళ్తా ఉన్నాము. చాలా జనాలు వస్తారు, మన వాళ్ళు, మన ఆ, ఇక్కడ అమెరికన్స్ చాలా మంది అందరూ వస్తారు.
అమ్మా సరే, మా ఊర్లో అందరూ ఇండిపెండెన్స్ డే అనరు, జెండా వందనం అంటారు. మీ ఊర్లో ఏమంటారు?
ఇండిపెండెన్స్ డే ఇక్కడ అంటారు, జెండా వందనం అని మా ఊర్లో అంటారు.
కానీ ఇక్కడ మేము చూడ్డానికి పోతుండేది జెండా వందనం కాదండి, తుపాసుల వందనం. చూద్దాము, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొత్తగా అనిపిస్తుంది మీకు.
జెం ఇక్కడ ఎందుకు జెండా ఎగరేయరు అంటే యాక్చువల్గా అన్ని అన్ని చోట్ల ప్రతి ఇంటి దగ్గర, ప్రతి ఒక ఆఫీస్ దగ్గర ఎప్పుడు జెండానే ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఓన్లీ ఆఫీసులు ఇండ్లులే కాదండి, మనకి మన ఊర్లలో సందు సందుకి కరెంటు స్తంభం ఎలా ఉంటుందో ఇక్కడ వీధి వీధికి ఫ్లాగ్ ఉంటుంది, జెండా.
అది ఉండాలేమో తెలియదు మనకి.
ఇంకా అందుకోసమే వీళ్ళు ఏమన్నా ఫ్లాగ్ ఎగరేయరేమో. మన మన సైడ్ ఫ్లాగ్ ఎగరేసి బిస్కెట్లు, చాక్లెట్లు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇక్కడ అలాంటివి ఏంటి ఉండమమ్మ,
నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను, ఓ ఇండిపెండెన్స్ డేకి వెళ్తున్నాము, అక్కడ ఏమన్నా ఇస్తారు తినొద్దాం అనుకుంటున్నాను నేను.
మనమే ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళాలి, తినాలి, రావాలి. మనమే తీసుకొని వెళ్ళాలి, అక్కడ బాగా చిల్ అవుతూ తినుకుంటూ వెనక్కి వచ్చేసేయాలి. ఇంకా ఫైర్ వర్క్స్ అయిపోతేనే.
సరే, స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ దాకా చూడండి, మీకు చాలా కొత్తగా అనిపిస్తుంది.
సరే,
ఓకే, అక్కడ కలుద్దాం.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు.
కొత్తగా చూసేవాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
One hour later.
Event జరిగే లొకేషన్కి అయితే వచ్చేసాము. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, అసలు మాకు పార్కింగ్కి ప్లేసే దొరకలేదు. చాలా లాంగ్ వెళ్ళేసి మేము అక్కడ పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ మొబైల్ క్యాంటీన్స్. ఇంక ఇక్కడ స్నాక్స్ తీసుకొని తినుకుంటూ వెయిట్ చేస్తారు. మామూలుగా అయితే టెన్కి ఈవెంట్, మేము ఎయిట్కే వచ్చాము. ఎయిట్కే ఇంత జనాభా ఉన్నారో చూడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారు అని. మన వాళ్ళు కూడా, ఇండియా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. మేముండే స్టేట్లో ఇంతమంది ఉన్నారా ఉంటారు అనుకోలేదు, అంతమందిని చూసాం మేము ఈ ఈవెంట్లో. ఇదే లొకేషన్ అని కాదు, ఒక త్రీ ఫోర్ లొకేషన్స్ ఉంటాయి. మనకి ఏది దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు.
చూడండి, పోల్స్కి స్వింగ్స్ వేసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో వ్యూ వ్యూ చూసుకుంటూ. ఇదంతా వచ్చేసి స్కేటింగ్ ఏరియా. మేము అక్కడ జనాభా ఎక్కువ ఉంటే ఇంకా పాపని పెట్టుకొని ఇబ్బంది కదా అని చెప్పేసి వేరే అక్కడే పక్కన ఇంకో పార్క్ లాగా ఉంది, అక్కడికి వచ్చాము. అక్కడ కొద్ది జనాలు తక్కువ ఉన్నారు, ప్లస్ వాటర్ వ్యూ అంత బాగుంది, అదంతా చూద్దామని వచ్చి ఇంక ఇక్కడ జనాలు తక్కువ ఉంటే ఇంక ఇక్కడే ఉండిపోయాము. చూడండి, టైం నైన్ థర్టీ అయింది, ఇంకా లైటింగ్ ఎలా ఉందో ఇక్కడ. ఇంకా టెన్కి కదా స్టార్ట్ అయ్యేది. ఇంకా పాపకి ఫీడింగ్ చేసి రెడీగా ఉంటే మనం ఫైర్ వర్క్స్ వీడియో తీసుకోవచ్చు. ఇక్కడ మా హస్బెండ్ పాలు తాపిస్తున్నాడు పాపకి. స్టార్ట్ అయ్యాయి. చిన్నగా స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే మూమెంట్లో చాలా ఎక్కువ క్రాకర్స్ కాలుస్తారు. ఇక్కడ ఓన్లీ ఇలా అవుట్కట్స్లో మాత్రమే క్రాకర్స్ కాల్చేది. ఒకవేళ మనము ఓన్గా తెచ్చుకొని కూడా ఈ ప్లేస్లలో కాల్చుకోవచ్చు. ఇండ్ల దగ్గర కాల్చుకోవడానికి పర్మిషన్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ అన్ని వుడ్ హౌసెస్ కదా, పర్మిషన్ ఇవ్వరు. ఇప్పుడు అక్కడ కాలుస్తున్నారు కదా, అవి కూడా మామూలుగా గవర్నమెంట్ వాళ్ళు ఈ స్టేట్ తరపున అక్కడ కొన్ని కొన్ని లొకేషన్లలో ఈవెంట్ పెట్టి ఇలాగా చేస్తారు. కాసేపు చూసాం మేము ఇక్కడ, ఇంత జనాభా ఉంది కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, పాప ఉంది, ట్రాఫిక్లో ఇబ్బంది పడతామని చెప్పేసి మేము ముందే ఇంకా కార్ దగ్గరికి బయలుదేరుతున్నాము. ముందెళ్తే ఇంకా అక్కడ కంప్లీట్ అయితేనే కొంచెం త్వరగా వెళ్ళొచ్చు కదా అని చెప్పి వెళ్తున్నాము కార్ దగ్గరికి.
Si te quedas, no vengas con listas, ni con medidas que corten las prisas. Este goteo se va a terminar. Se va a terminar. Se va a terminar. Se va a terminar. Se va a terminar.
ఓకే, ఇదే మన వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.